మిత్రులందరికీ కూడా నమస్కారాలు నా పేరు సీతారామయ్య నేను ఎమ్మెడియట్ ఉద్దేశ్ రేపు నాలుగవ తారీఖు నాడు రేపు నాలుగవ తారీఖు నాడు మన కర్నూలు ఎమ్మిగిలూరు మంత్రాలయం సంబంధించిన అసెంబ్లీ కాన్స్టెన్స్ సంబంధించి ఓట్ల మరి అటుపట్టు పార్లమెంటు ఓట్ల మంత్రాలయం అసెంబ్లీ మంత్రాలయం అసెంబ్లీ కాన్సిరెన్స్ కానీ ఎమ్మెగూరు అసెంబ్లీ కాన్సిటెన్స్ కానీ ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలో జరగకుండా ఉండే దానికోసము కూడా ఎంచుకొని వాటిలో టికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక పిఆర్టీ టీము ఒక మొబైల్ పార్టీ తిరుగుతూ ఉంటారు అదేవిధంగా కొన్ని చెక్ పోస్టుల దగ్గర కూడా చెయ్యూలు పెట్టడం జరిగింది మళ్ళీ కొంతమంది అనుమానితులను కూడా పోలీసులు అదుపులో తీసుకోవడం జరుగుతుంది వీటన్నిటికి సంబంధించి సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుంది సెక్షన్ సిఆర్పిసి ప్రకారము ఎక్కడ కూడా నలుగురు అంతకంటే ఎక్కువ మంది గుడు ఉండరాదు ఉన్న ఉన్నాయల్లా వాళ్ళని అదుపులో తీసుకుని వాళ్ళపైన పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది కాబట్టి ఎటువంటి సమావేశాలు ర్యాలీలు జరపకూడదు అలాంటి జరిగిన ఏళ్లలో వాటిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి మంత్రాలయము మరియు రెండు అసెంబ్లీ కాన్స్టిట్యు ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి దయచేసి పోలీసు వారి విజ్ఞప్తిని స్వీకరించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి థర్టీ పోలీస్ యాక్ట్ ఉందని మనసులో పెట్టుకుని దానికి తగ్గట్టుగా నడుచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను ప్రజలందరూ కూడా మాకు సహకరిస్తే ఆశిస్తూ చూసావచ్చు